దళిత యువకుడా లే, దళిత యువతి లే, గళాన్ని విప్పు. యువకుల్లో యువ రక్తం పోటెత్తినటువంటి ప్రవాహంలాగా ఉండాలి. ఈ దేశంలో తన జాతి కొరకు తన కుటుంబ వ్యవస్థని నష్టపోయి తన జాతి కోసం నిద్ర లేని రాత్రులు గడిపిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లాగా ఎంతమంది జాతి కోసం తప్పించే వాళ్ళు ఉన్నారు? జాతికి ప్రమాదకరమైనటువంటి ఆలోచన ధోరణితో బ్రతుకుతావా, లేకపోతే రాజ్యాధికారం దిశగా అడుగులు వేస్తావో ఒకసారి ఆలోచించుకోవాలి. ఈనాటి రాజకీయాల పరిస్థితి ఎట్లా ఉంది అంటే మతాధారితమైనటువంటి రాజకీయం చేస్తున్నారు. దళితుల మీద జరుగుతున్నటువంటి దాడులు, దళిత వర్గాన్ని అణిచివేయాలనేటటువంటి ధోరణి, ఆ విధమైనటువంటి ఆలోచన దృక్పథం ఈనాటిది కాదు. దళిత సోదరులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ప్రభుత్వాలకి కులం లేదంటారు, కానీ కులాన్ని బట్టే నిన్ను గుర్తిస్తారు, కులాన్ని బట్టే నీకు విలువిస్తారు. సమాజం ఎటుపోతుంది? దళితుణ్ణి కోస్తే నలుపు రక్తం, నిన్ను కోస్తే ఎరుపు రక్తం వస్తుందా? వాడికి ఏ రక్త మాంసాలు ఉన్నాయో నీకు కూడా అదే రక్త మాంసాలు ఉన్నాయి. ఆ వ్యక్తికి నీకు మధ్య ఉన్న తేడా ఏంటి అంటే మీ అంతస్తుల్లో తేడా కనిపిస్తుంది కదా, మీ ఆస్తుల్లో తేడా కనిపిస్తుంది కదా. జాతి కోసం బ్రతకడం అంటే నాలుగు రాళ్ళు వెనకేసుకోవడం కాదు. జాతి కోసం బ్రతకడం అంటే నాలుగు రాళ్ళు బయటికి తీసి ఖర్చు పెట్టగలగడం. మీ మౌనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆత్మ ఘోషించడానికి కారణమవుతుందన్న వాస్తవాన్ని తెలుసుకుని ఎప్పటికైనా మేల్కొండి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను ఒక వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీ మధ్యకి తీసుకుని వచ్చాను. ఈ మాట నేను ఎందుకు మీతో మాట్లాడుతున్నానంటే, మాట్లాడాల్సిన చోట మాట్లాడకపోతే సమాజంలో చాలా పెద్ద తప్పు చేసినటువంటి వారితో సమానం అనేటటువంటి విషయాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సూచించారు. మౌనంగా ఉండాల్సిన చోట మాట్లాడకూడదు, అది తప్పే. మాట్లాడాల్సిన చోట మాట్లాడకపోతే కూడా తప్పే. ఇవి రెండూ కూడా ప్రమాదకరమైనటువంటి సంకేతాలు అనే విషయాన్ని మా దళిత సోదరులు ఎంతమంది ఫాలో అవుతున్నారో నాకు తెలియదు, కానీ ఈరోజు దళితులకు దేశంలో జరుగుతున్నటువంటి అన్యాయం చాలా బాధాకరమైంది, చాలా దుఃఖకరమైంది. ఈరోజు ఈ దేశానికి ఒక దిశ దశ నిర్దేశించినటువంటి వ్యక్తి దళితుడు. ఏ అగ్రవర్ణాలు వారమని చెప్పుకుని ఈ సమాజంలో క్రింది స్థాయిలో ఉన్నటువంటి అణగారిన వర్గాలు అని పేరు పెట్టి ఇప్పటికీ కూడా అణిచివేత ధోరణిని అనుసరిస్తూ రాజకీయ పార్టీలు, పెత్తందారులు, అలాగే అగ్రవర్ణాలకు చెందినటువంటి వారమని చెప్పుకుంటున్నటువంటి కొంతమంది సమాజాన్ని విచ్ఛిన్నం చేసేటటువంటి మనస్తత్వంతో నరనరాన్న వర్ణం అనేటటువంటి ఒక హేయమైనటువంటి మలాన్ని బుర్రకెక్కించుకుని మనిషిని మనిషిగా చూడకుండా మనిషిని కులంతో చూస్తూ మదం పట్టినట్టుగా వ్యవహరిస్తున్నటువంటి కొంతమంది వ్యక్తుల యొక్క మానసిక స్థితిని బట్టి ఈరోజు నేను ఈ వీడియో చేయవలసి వస్తుంది. మన తెలుగు రాష్ట్రాల్లో ఈ మధ్య కాలంలో మన ఏపీలోనే చూసుకుంటే దళితుల మీద విపరీతంగా దాడులు పెరిగిపోయాయి. దళితుల మీద దాడులు పెరగడానికి ప్రధాన కారణం ఏంటి? ప్రస్తుత రాజకీయాలే. రాజకీయం అనేటటువంటిది ప్రజల బాగోగులు చూడటం కోసం రాజ్యాంగబద్ధంగా ఏర్పాటు చేయబడింది. కులాన్ని బట్టి చూడు, మతాన్ని బట్టి చూడు అని చెప్పడం ద్వారా ప్రభుత్వాలు ఏర్పాటు చేయబడలేదు. రాజ్యాంగం రాగద్వేషాలకు అతీతంగా, కులానికి, మతానికి, బంధుప్రీతికి అతీతంగా పాలకుల యొక్క వ్యవహార శైలి ఉండాలని, పాలకుడు ప్రజలకు ప్రభువు లాంటివాడని ఇదే భావనతో రాజ్యాంగం మీద ప్రమాణం చేసి రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా కాకుండా రాజ్యాంగ వ్యతిరేక నినాదాలతో ఈరోజు రాజకీయాన్ని రంజు పట్టిస్తున్నటువంటి కొంతమంది పొలిటీషియన్స్ వల్ల సమాజంలో చీలికలు ఏర్పడుతున్నాయి. వర్ణ వ్యవస్థని బయటికి తీసుకొచ్చేటటువంటి విధంగా నేటి రాజకీయాలే పురికొల్పుతున్నాయి అనడానికి ఏమైనా సందేహం ఉందా? ఈరోజు ప్రభుత్వానికి కులం ఉండకూడదు, మతం ఉండకూడదు, బంధుప్రీతి ఉండకూడదు. కానీ ప్రస్తుతం ఏ ప్రాతిపదికన ప్రభుత్వాలు ముందుకు కొనసాగుతున్నాయి? రాజ్యాంగ బద్ధమైనటువంటి విలువలతోనే ప్రభుత్వాలు ముందుకు వెళుతున్నాయా? రాజ్యాంగాన్ని గౌరవిస్తూనే పాలకులు ప్రజల్ని పరిపాలిస్తున్నారా? రాజ్యాంగాన్ని పాలకులు గౌరవించేటటువంటి వారైతే రాజ్యాంగ విలువల్ని ప్రగతిశీలమైనటువంటివిగా భావించేటటువంటి వారైతే రాజ్యాంగ విరుద్ధమైనటువంటి స్టేట్మెంట్స్ ప్రభుత్వంలో భాగస్వామ్యులుగా ఉన్నటువంటి రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు రాజ్యాంగ విరుద్ధమైనటువంటి స్టేట్మెంట్లు ఎలా ఇస్తారు? ఈనాటి రాజకీయాల పరిస్థితి ఎట్లా ఉంది అంటే మతాధారితమైనటువంటి రాజకీయం చేస్తున్నారు. ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమైంది. ఈరోజు కులాల పేరట సమాజాన్ని విడగొడుతున్నారు. ఈనాటి రాజకీయాలు కులాల ఆధారితంగా రాజకీయాలు చేస్తున్నారు. కులాల ఆధారితంగా రాజకీయాలు చేసినప్పుడు ఒక కులం ఇంకొక కులాన్ని అణగదొక్కాలి అనేటటువంటి భావన రాకుండా ఎట్లా ఉంటుంది?
ఒక కులం మీద ఇంకొక కులపోడు ఆధిపత్యం చలాయించాలనేటటువంటి ఆలోచన రాకుండా ఎలా ఉంటుంది? రాజకీయం కుల ఫీలింగ్ని తీసుకొచ్చినప్పుడు రాజ్యాంగ స్ఫూర్తిని రాజకీయం నిలబెట్టినట్లు ఎట్లా అవుతుంది? ఒక్కసారి విఘ్నత కలిగిన వాళ్ళు ఆలోచించండి. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో దళితుల మీద జరుగుతున్నటువంటి దాడులు, దళిత వర్గాన్ని అణిచివేయాలనేటటువంటి ధోరణి, ఆ విధమైనటువంటి ఆలోచన దృక్పథం ఈనాటిది కాదు. దళిత సోదరులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. క్రీస్తు పూర్వం వెయ్యి పదిహేను వందల సంవత్సరాల మధ్య కాలంలో ఈ భారతదేశంలో వర్ణ వ్యవస్థ ఏర్పడింది. వర్ణ వ్యవస్థ అనేది లేనప్పుడు సిచ్యువేషన్ చాలా సానుకూలంగా ఉండేది. మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైతే ఈ వర్ణ వ్యవస్థ అనేటటువంటిది ప్రారంభమైందో, ఆరంభమైన నాటి నుండి దళితుల మీద భయంకరమైనటువంటి దాడులు ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా దళితులు ఈ భారతదేశంలో అలాంటి అణచివేతకు గురి అవుతూనే వచ్చారు. లక్షలాది మంది బలవంతుల చేతుల్లో బలైపోయారు దళితులు. ఈరోజు దళిత సోదరులందరూ కూడా బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, దళిత్ అనేటటువంటి ఈ పదం క్రీస్తు శకం పంతొమ్మిదవ శతాబ్దంలో వచ్చింది. ఈ నినాదాన్ని అందిపుచ్చుకున్నటువంటి వ్యక్తి ఎవరు అంటే మహాత్మా పూలే. ఈయన పంతొమ్మిదవ శతాబ్దంలో ఈ పదాన్ని వెలికి తీసుకొచ్చారు. ఆ తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా ఈ పదాన్ని ఆధారంగా చేసుకుని ముందుకు వెళ్ళారు. మరి అంతకు మునుపు దళితుల యొక్క వాస్తవ పరిస్థితి ఏంటి? క్రీస్తుకు పూర్వం దళితుల యొక్క ప్రస్తావన ఎలా ఉండేదో నేను మీకు చెప్తాను. చెప్పే ముందు రెండు మాటలు గుర్తు చేస్తాను. ప్రతి దళిత సోదరుడు ఖచ్చితంగా నీ ఉనికిని చాటుకోవటానికి, నీ హక్కును కాపాడుకోవటానికి, నీ మీద జరుగుతున్నటువంటి దాడి ఏదైతే ఉందో, అన్యాయం ఏదైతే ఉందో దాన్నంతటినీ కూడా సమర్థవంతంగా ఎదుర్కోవడానికి నీవు ఒక యుద్ధమే చేయాలి. నీ వ్యవస్థని కాపాడుకోవడానికి నువ్వు సైనికుడుగా తయారవ్వాలి. ఆ ఆలోచన దృక్పథం గనక దళిత సహోదరుల్లో లేకపోతే తరాలు తరబడి, వందల సంవత్సరాల తరబడి ఏ విధమైనటువంటి అణిచివేతకు గురి అవుతూ వచ్చారో రాబోయే తరాలు కూడా తొక్కి పారేయడానికి ఎంత మాత్రం వెనకడుగు వేయవు. ఈరోజు ప్రభుత్వాలకి కులం లేదంటారు, కానీ కులాన్ని బట్టే నిన్ను గుర్తిస్తారు, కులాన్ని బట్టే నీకు విలువిస్తారు. ప్రస్తుత సమాజంలో అదే చూస్తున్నాం. కాబట్టి ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, ఈ వర్ణ వ్యవస్థలో భారతదేశంలో వందల సంవత్సరాలుగా అధికారం ఎవరి హస్తగతంలో ఉంది అంటే బ్రాహ్మణ వర్గాల చేతుల్లో కాదా? ఈరోజు ఆలోచించాలి, సమాజంలో ఎవరు గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉన్నారు, ఎవరు జేజేలు కొట్టించుకుంటున్నారు, దానికి బలమైనటువంటి కారణం ఏమిటి అని ఆలోచన చేస్తే, ఈ వర్ణ వ్యవస్థలో ప్రత్యేకంగా నాలుగు రకాలుగా ఈ వర్ణ వ్యవస్థని మనుధర్మశాస్త్రం విభజించింది. చతుర్వర్ణ వ్యవస్థ అన్నారు. చతుర్వర్ణ వ్యవస్థ అంటే ఒకటి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు. ఈ నాలుగు వర్ణాలు చతుర్వర్ణంగా పిలువబడ్డారు. ఇందులో దళితులు ఎక్కడున్నారు? ఈ చతుర్వర్ణ వ్యవస్థలో దళితులున్నారా అంటే ఈ చతుర్వర్ణ వ్యవస్థలో దళితులు లేరు. ఎందుకంటే క్రీస్తు పూర్వం వెయ్యి పదిహేను వందల సంవత్సరాల మధ్యకాలంలో దళితులను ఏ విధంగా సంబోధించినటువంటి సిచ్యువేషన్ ఉంది అంటే బాగా గుర్తుపెట్టుకోవాలి. మీరు చరిత్రలోనికి వెళ్ళండి. చరిత్రలోనికి వెళితే మనుధర్మశాస్త్రం ప్రకారంగా మనకి కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలు అర్థమవుతాయి. దళితుల యొక్క వాస్తవికమైనటువంటి ప్రస్తావన ఏ విధంగా తీసుకురాబడింది అంటే చండాలులు అంత్యజులుగా. ఈరోజు చండాలులు వర్ణ వ్యవస్థలోనికి వస్తారా అంటే వారు వర్ణ వ్యవస్థకు రారు. అసలు వాళ్ళకి వర్ణమే లేదు. వారిని సమాజానికి వెలుపల ఉంచింది మనుధర్మశాస్త్రం. బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ చతుర్వర్ణ వ్యవస్థలో ఆఖరిని చెప్పబడినటువంటి వ్యవస్థ ఏది అంటే శూద్రులు. శూద్రులు అంటే ఎవరు? వీళ్ళ యొక్క బాధ్యత ఏంటి మనుధర్మశాస్త్రం ప్రకారంగా? పై మూడు వర్ణాలకి ఊడిగం చేయడం, పై మూడు వర్ణాల కాళ్ల క్రింద పడి ఉండడం, వాళ్ళు చెప్పినటువంటి పనులు చేసుకుని బ్రతకడం, వాళ్ళకి దాసులుగా పడి ఉండడం. బాగా గుర్తుపెట్టుకోవాలి. శూద్రులు అంటే ఇంటి నిర్మాణం చేసేవాళ్ళు, వ్యవసాయం చేసేవాళ్ళు, కమ్మరి పని పని చేసేవాళ్ళు, వడ్రంగి పని చేసేవాళ్ళు, ఈ ప్రకారంగా చూస్తే బట్టలు కుట్టేవాళ్ళు. ఇట్లాగా ఎన్ని పనులైతే ఉన్నాయో ఆ అన్ని పనులు చేసుకుంటూ బ్రతుకుతూ ఉన్నటువంటి వాళ్ళని శూద్రులని పిలిచారు. మరి శూద్రులకి పై మూడు వర్ణాల వారికి ఉన్నటువంటి హక్కులు ఉన్నాయా అంటే అవి లేవు. శూద్రులు విద్యను అభ్యసించకూడదు. శూద్రులకి హక్కులు లేవు, వాళ్ళకంటూ స్వేచ్ఛ లేదు. ఈ దేశంలో వాళ్ళ హక్కును గూర్చి మాట్లాడేటటువంటి పరిస్థితి లేదు. కానీ ఈరోజు శూద్రులు అనబడినటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారు? ఏ వర్గాల వాళ్ళైతే మిమ్మల్ని అణగదొక్కారు, విద్యకు దూరం చేశారు, ఏ వర్గాల వాళ్ళైతే మీకు హక్కు లేకుండా చేశారు, ఏ వర్గాల వాళ్ళైతే మిమ్మల్ని మీ తండ్రుల్ని అణచివేశారు, ఏ వర్గాల వారైతే మీ తండ్రుల మీద, మీ తాతల మీద, మీ ముత్తాతల మీద దాడులు చేశారు, ఆ వర్గానికి చెందినటువంటి వారి మతాన్ని భుజాన్న వేసుకుని, వారి ఆలోచన భుజాన్న వేసుకుని మిమ్మల్ని సమాజంలో అన్ని విధాలుగా అణగదొక్కేసినటువంటి వారి ఆలోచన దృక్పథాన్ని అందిపుచ్చుకుని మీ సాటి సోదరులు వంటి వారైనటువంటి వారి మీద మీరు దాడులు చేస్తారా? ఈరోజు ఈ భారతదేశంలో మీ తాత ముత్తాతలకి విద్యను దూరం చేసినటువంటి ఏ బ్రాహ్మణ వాదం అయితే ఉందో ఆ వాదాన్ని మీరు గౌరవించేవారుగా ఉన్నారు, పూజించేవారుగా ఉన్నారు, ప్రేమించేవారుగా ఉన్నారు. ఆ వాదాన్ని పక్కన పెట్టినటువంటి వ్యక్తుల్ని ద్వేషించే వాళ్ళుగా ఉన్నారు. అలాంటి ఆలోచన దృక్పథంతో ముందుకెళ్ళేటటువంటి వాళ్ళు మీరు కాదా సమాజాన్ని విచ్ఛిన్నం చేయడానికి పూనుకునేటటువంటి వ్యక్తులు? ఏ సమానత్వాన్నైతే మీకు ఈ దేశంలో కొన్ని వర్గాల వారు అందించలేకపోయారో ఆ సమానత్వాన్ని ఇప్పుడు మీరు ద్వేషిస్తున్నారే, ఇప్పుడు మీరు అవమానిస్తున్నారే, ఇప్పుడు మీరు ఊరి బయట పెట్టారే. ఆ నిమ్న జాతులకు చెందినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మీ పిల్లలు తల ఎత్తుకునేలాగా మీకు ఆస్తి హక్కు, మీకు వాక్ స్వాతంత్ర్యం, మీకు వ్యక్తిగత స్వేచ్ఛ, మీకు ఉద్యోగ సౌలభ్యం, మీకు రాజ్యాంగ బద్ధమైనటువంటి పదవుల్లో ప్రాతినిధ్యం, ఇవన్నీ కూడా ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరు? ఎవరు మీకు ఇట్టి అవకాశం కల్పించారు? ఈరోజు దేశంలో, రాష్ట్రంలో మీరు ఏ వర్గాల మీదనైతే దాడులకు తెగబడుతూ ఉన్నారో ఆ వర్గాలలో నుండే ఈ దేశ ముఖ చిత్రాన్ని మార్చినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీ తలలు పైకెత్తాడనేటటువంటి విషయం మీరు అర్థం చేసుకోలేకపోవడం, మీరు స్వాగతించలేకపోవడం, మీరు సన్మానించలేకపోవడం, మీరు గౌరవించలేకపోవడం ఎంత సిగ్గుచేటు. ఆలోచించండి. సమాజం ఎటుపోతుంది? దళితుణ్ణి కోస్తే నలుపు రక్తం, నిన్ను కోస్తే ఎరుపు రక్తం వస్తుందా? దళితుడు తల్లి గర్భంలో ఉండి రాలేదా? నువ్వు ఎక్కడి నుంచి అయినా వచ్చావా? నువ్వు కూడా అదే గర్భంలో ఉండి వచ్చావు కదా. నీ పుట్టుకలో మార్పు లేదు, నీ రక్తంలో మార్పు లేదు. వాడికి ఏ రక్త మాంసాలు ఉన్నాయో నీకు కూడా అదే రక్త మాంసాలు ఉన్నాయి. ఆ వ్యక్తికి నీకు మధ్య ఉన్న తేడా ఏంటి అంటే మీ అంతస్తుల్లో తేడా కనిపిస్తుంది కదా, మీ ఆస్తుల్లో తేడా కనిపిస్తుంది కదా. మీ పిల్లలు విద్యావంతులు, వాళ్ళ పిల్లలు విద్యా విహీనులు. మీ పిల్లలు ఐఏఎస్లు, ఐపీఎస్లు, సుప్రీంకోర్టులో, హైకోర్టులో ఇంకా ఎన్ని రంగాలైతే ఉన్నాయో అన్ని రంగాల్లో ఉన్నవాళ్ళు మీరు, మీ పిల్లలు, ఈ దళిత వర్గానికి చెందినటువంటి వారు మీ పిల్లల క్రింద, మీ క్రింద బానిసల్లాగా బ్రతికే పియోన్లు. అంతే కదా? అదే కదా మీరు చూస్తున్నది. ఈరోజు దళిత సహోదరులందరూ కూడా ఆలోచించాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏ కలల సౌదాన్నైతే ఈ భారతదేశంలో చూడాలనుకున్నాడో ఆ మార్పు అనేటటువంటిది కనబడాలి అంటే మీరు కూడా, మీ పిల్లలు కూడా మంచి విద్యావంతులు కావాలి. మీకు కూడా క్రమశిక్షణ కలిగినటువంటి జీవితం కావాలి. మీ దశ దిశ సమస్తాన్ని మార్చుకోవాలి అంటే ఖచ్చితంగా మీరు ఒక లక్ష్యం వైపు అడుగులు వేయాలి. బతికినంతకాలం ఎవడో ఒకటి కాలు కింద బతికేద్దాం అనుకునేటటువంటి స్వభావ సిద్ధమైనటువంటి మనస్తత్వం ఏదైతే ఉందో అది ప్రమాదకరం, జాతికి ప్రమాదకరం. ఆలోచన చేయండి. జాతికి ప్రమాదకరమైనటువంటి ఆలోచన ధోరణితో బ్రతుకుతావా, లేకపోతే రాజ్యాధికారం దిశగా అడుగులు వేస్తావా? ఒకసారి ఆలోచించుకోవాలి. ఎప్పటికి కూడా ఒక నానుడు ఉంది సమాజంలో, దళితుణ్ణి కొట్టాయి, పరిస్థితులు అనుకూలంగా లేకపోతే సరిపెట్టేయి. ఏం సరిపెట్టాలి? డబ్బులు. ఈరోజు దళితుణ్ణి కొట్టడం అంటే చాలా సర్వసాధారణమైనటువంటి అంశం. దళితుల ఆవేశాన్ని తగ్గించాలి అంటే డబ్బులిచ్చి మాఫీ చేయటం సులభం అనేటటువంటి ధోరణికి వెళ్ళిపోయింది సమాజం. ఈరోజు దళితుల యొక్క ఆలోచన విధానం మారాలి. మీరు వర్ణ వ్యవస్థ కిందకి రాలేదు, అసలు మీకు వర్ణమే లేదు. ఈ సమాజంలో వాళ్ళు చెప్పుకున్నటువంటి చతుర్వర్ణ వ్యవస్థకి కూడా దగ్గరగా లేనటువంటి ఒక భయానకమైనటువంటి పరిస్థితికి మీ తాత ముత్తాతల్ని తీసుకుని వెళ్ళారు. ఎప్పటికి కూడా అదే సిచ్యువేషన్ని గ్రామాల్లో, పల్లెల్లో, పట్టణాల్లో కొనసాగించడానికి ఒక వ్యూహాత్మకమైనటువంటి అడుగులు పడుతున్నాయి. దీనికి గల కారణం మన మానసిక స్థితిలో పరిపక్వత రాకపోవడం. ఇతరులకున్నటువంటి యూనిటీ, ఇతరులకున్నటువంటి సఖ్యత, ఇతరులకున్నటువంటి ఏక మనస్తత్వం మీలో రానంత వరకు కొంతమంది స్వార్థ పరులైన రాజకీయ నాయకుల ఆలోచనలకి, కుతంత్రాలకి దళిత వర్గం బలి అయిపోతుందనే విషయాన్ని మీరు గమనిస్తున్నారా? నేను ఒక విషయాన్ని అయితే చాలా స్పష్టంగా చెప్తున్నాను. మీరు గుర్తించారో గ్రహించారో లేదో నాకు తెలియదు, కానీ నేటి రాజకీయ నాయకులు ఒకటిగా ఉండవలసినటువంటి దళిత సమాజాన్ని ఎస్సీ రిజర్వేషన్ ఆధారితంగా ఒక్కటిగా ఉండవలసినటువంటి ఈ సమాజాన్ని ముక్క ముక్కలుగా చీల్చేసి మీ ఐక్యతని, మీ బలాన్ని, మీ గుంపు సమూహాన్ని ఎట్లా విడగొడితే ఎట్లా పడగొడితే, ఎట్లా వేళ్లలో వేళ్లకి సమస్యలు సృష్టిస్తే ముక్క ముక్కలైపోతారని చెప్పి ఆలోచన చేసి ఈరోజు రాజకీయాల్లో ఉన్నటువంటి కొంతమంది కుయుక్తి పరులైనటువంటి వ్యక్తుల యొక్క ఆలోచనలకి దళిత సమాజం బలైపోతుందన్న వాస్తవాన్ని గుర్తిస్తున్నారా? మీలో కొందరిని క్రైస్తవులుగా, మీలో కొందరిని ఎస్సీ హిందువులుగా ఈ విధమైనటువంటి భావజాలాలకి లోను చేసి మిమ్మల్ని మీరే తిట్టుకునేలాగా, మిమ్మల్ని మీరే కొట్టుకునేలాగా, మీలో మీకే వైషమ్యాలు కలిగేలాగా, మీలో మీరే తన్నుకునేలాగా, వర్గాలుగా విడిపోయేలాగా చేసింది నేటి రాజకీయాలు కాదా? మీరందరూ ఒక్కటిగా ఉంటే రాజ్యం మీది కాదా? రాజ్యాధికారం మీది కాదా? మేధావులారా ఆలోచించండి. దయచేసి నేను చెప్పేటటువంటి ఒక విషయం ఒక్కటే. ఈరోజు ప్రభుత్వాలు గుర్తించే స్థాయికి కొంతమంది నాయకులు ఎదిగిపోయారు. అది వాళ్ళ ప్రయోజనానికి మాత్రమే ఉపయోగపడుతుంది. మీ వ్యవస్థ ప్రయోజనానికి కానీ, మీ పిల్లల ప్రయోజనానికి కానీ, మీ ఊరి చివర నివాసాలకు కానీ ప్రయోజనకరంగా వారి ఎదుగుదల మారిందా? ఈరోజు నిమ్న జాతులకు చెందినవాడిగా పిలువబడి, అవమానించబడి, దూషింపబడి ఈ దేశంలో తన జాతి కొరకు తన కుటుంబ వ్యవస్థని నష్టపోయి తన జాతి కోసం నిద్ర లేని రాత్రులు గడిపిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లాగా ఎంతమంది జాతి కోసం తప్పించే వాళ్ళు ఉన్నారు? ఎంతమంది జాతి కోసం అంకిత భావంతో పనిచేసే వాళ్ళు ఉన్నారు? ఈరోజు మీ జిల్లాలో, మీ రాష్ట్రంలో, మీ గ్రామాల్లో దళిత సోదరుల మీద దాడులు పేటరేగిపోతూ ఉంటే, గొప్పగా మాట్లాడగలిగినటువంటి మీ నోళ్లు మోగపోతే, మాట్లాడాల్సిన సందర్భంలో మీరు మాట్లాడకపోతే అది మీరు చేస్తున్న పెద్ద తప్పు కాదా? మీ జాతికి చేస్తున్న ద్రోహం కాదా? జై భీమ్ అని చెప్పేటటువంటి మీ నినాదంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క స్ఫూర్తిదాయకమైన చిత్తశుద్ధితో కూడినటువంటి ఆలోచన విధానం ఉందా? జాతి కోసం బ్రతకడం అంటే నాలుగు రాళ్ళు వెనకేసుకోవడం కాదు. జాతి కోసం బ్రతకడం అంటే నాలుగు రాళ్ళు బయటికి తీసి ఖర్చు పెట్టగలగడం, నీ వ్యవస్థను బ్రతికించుకోవడం. ఈరోజు మీ ఉద్యమాల్లో జాతి కోసం బ్రతికేటటువంటి నినాదాల్లో ఈ విధమైనటువంటి వైఖరి ఉందా? ఈ విధమైన మంట ఉందా? నేటి యువత ఒక్కసారి ఆలోచన చేయండి. దళిత యువకులారా, ఒకవేళ మీ తండ్రులు నీరసిల్లిపోయారేమో పోరాడుతూ, మీ అన్నలు మీ అక్కలు నీరసిల్లిపోయారేమో పోరాడుతూ. యువకుల్లో యువ రక్తం పోటెత్తినటువంటి ప్రవాహంలాగా ఉండాలి. చేవ చచ్చిన వాడిలాగా బ్రతకడం కంటే దేశంలో నీ హక్కును కాపాడుకో, నీ జాతిని కాపాడుకో. నీ మీద దండెత్తి, నీ మీద కత్తి ఎగబెట్టి, కర్ర ఎగబెట్టి ఎవడైతే కాలు దూస్తున్నాడో వాడి ఆలోచన విధానానికి తగ్గట్టుగా నిన్ను నీవు పురికొల్పుకో, బలపరుచుకో. ఈ దేశంలో ఎవరికంటే మీరు తక్కువ కాదు అనేటటువంటి విషయాన్ని తెలుసుకోండి. దళిత సోదరులందరూ కూడా జరుగుతున్నటువంటి అన్యాయాల మీద గళం విప్పాలి. రాజకీయాల కోసం కాదు మనం బ్రతకాల్సింది, మన జాతి కోసం బ్రతకాలి, జాతి ఉనికి కోసం బ్రతకాలి, జాతి అభ్యున్నత భావాల కోసం బ్రతకాలి. నేను మీకు ఈ వర్ణ వ్యవస్థను గూర్చినటువంటి టోటల్ ఇన్ఫర్మేషన్ని మీ మధ్యలో తీసుకొస్తాను. కొద్ది రోజుల్లో నేను ఇంకొక వీడియో చేస్తాను. ఈలోపు మీ మీద జరుగుతున్నటువంటి దాడుల మీద మాట్లాడాల్సిన సందర్భంలో మీరు మాట్లాడకపోతే, గళం విప్పాల్సిన సందర్భంలో గళం విప్పకపోతే అంతకంటే పెను ప్రమాదం మరొకటి లేదు. మీ మౌనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆత్మ ఘోషించడానికి కారణమవుతుందన్న వాస్తవాన్ని తెలుసుకుని ఎప్పటికైనా మేల్కోండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక్కడు ఈ భారతదేశ ముఖ చిత్రాన్ని మార్చిన వ్యక్తిగా కనబడుతున్నాడు. నీలో ఉన్న శక్తి, నీలో ఉన్న జ్ఞానం ఈ భారతదేశ ముఖ చిత్రాన్ని మార్చింది. దళిత యువకుడా లే, దళిత యువతి లే, గళాన్ని విప్పు, నీ ఆలోచనకు పదును పెట్టు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క రక్తం నీలో ప్రవహిస్తూ ఉంటే ఈ దేశ అభివృద్ధిలో నీ పాత్ర ఎంత గొప్పదో రుజువు చేసుకో. నీ జాతిని కాపాడుకోవడానికి అవసరమైన సామర్థ్యాన్ని సంపాదించుకో.